ఒంగోలు చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఒంగోలు ప్రజా సంఘాల కార్యాలయంలో నేటి నుండి 1వ తేదీ వరకు చిన్నారులకు వేసవి శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నట్లు ఐద్వా జిల్లా కార్యదర్శి కంకణాల రమాదేవి తెలిపారు. శిక్షణా శిబిరంలో దేశభక్తి గీతాలు, ఇంద్రజాలం, magic show, drawing, funning act తదితర వాటిల్లో చిన్నారులకు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ప్రజానాట్య మండలి నాయకులు ఇందిరా, జ్యోతి, విద్యార్థి నాయకులు వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు చిల్డ్రన్స్ క్లబ్ పేరుతోటి లాస్ట్ ఇయర్ ఈ సమ్మర్ వేసవి శిబిరాలని ప్రారంభించడం జరిగింది. అట్లాగే ఈ ఇయర్ కూడా 25 నుంచి 1వ తేదీ వరకు ఒంగోలులో ఉన్నటువంటి స్థానిక ఎల్బీజీ భవన్లో ఈ సమ్మర్ క్యాంప్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. లాస్ట్ ఇయర్ పిల్లలు చాలా బాగా వచ్చి ఇక్కడున్న నేర్పించినటువంటి అన్నిటిని కూడా బాగా శ్రద్ధగా నేర్చుకోవటం జరిగింది. ఈ ఇయర్ కూడా అంతే విధంగా ఆ పిల్లలు చాలా యాక్టివ్గా ఈ శిబిరానికి రావటం జరిగింది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాం. అంటే పిల్లలకి వేసవి సెలవుల్లో ఇంట్లోనే ఉంటూ టీవీలు, ఫోన్లు ఇలాంటివే కాకుండా వాళ్ళల్లో ఉన్నటువంటి సృజనాత్మకతని వెలికి తీసేదానికోసం మేము ప్రజా సంఘాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు కూడా దీన్ని బాగా యాక్టివ్గా పిల్లలందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది. దీన్ని ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ అయిన దీన్ని ప్రతిరోజు కూడా వాళ్ళకి వివిధ రకాల సైన్స్ ప్రయోగాలు కానీ, అట్లాగే డ్రాయింగ్, పేపర్ క్రాఫ్టింగ్, అట్లా వివిధ రకాలైనటువంటి వాటిని ఇక్కడ మేము పిల్లలకి నేర్పించడం జరుగుతూ ఉంది. తల్లిదండ్రులు కూడా పిల్లలు బాగా యాక్టివ్గా శ్రద్ధగా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తారు.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వేసవి సెలవుల్లో పిల్లలందరికీ ఇంటి దగ్గరే ఉండి ఎప్పుడు టీవీ చూడటము, ఫోన్లు చూడటము, ఫోన్లో గేమ్స్ ఆడటము ఇవే చేస్తూ ఉన్నారు. అలా గేమ్స్ అవి ఆడటం వల్ల పిల్లలకి ఈ జ్ఞాపకశక్తి తగ్గుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము వారం రోజులు జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే పిల్లలకు ముఖ్యంగా ఆడతా పాడతా సరదాగా ఆటలు పాటల ద్వారా ఎలా నేర్చుకోవాలి, మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఏదైనా సరే ఆట పాటల ద్వారా ఎలా నేర్చుకోవాలి అనేది మేము ఈ ఓసీసీ క్లబ్లో నేర్పించడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు జనని. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఆఖరి సంవత్సరం కూడా వచ్చాను. నాకు రాని ఎన్నో విషయాలు నేర్చుకున్నాను ఈ క్లబ్కు వచ్చిన వెంటనే. నాకు అసలు క్రాఫ్టింగ్ అంటే అసలు ఇష్టం లేదు, కానీ ఇక్కడికి వచ్చిన వెంటనే అది ఇంకా ఇంకా చేయాలి, ఇంకా నేర్చుకోవాలి అనే ఆరాటం కలిగింది నాకు. నాకు ఎంతో ఇష్టంగా ఉంది. పాటలు కానీ ఆటలు కానీ చాలా మంచిగా నేర్పిస్తున్నారు. నాకేంటంటే మ్యాథ్స్ కూడా అస్సలు రాదు. ఫన్నీ మ్యాథ్స్ అనే పేరుతో ఎన్నో నేర్పించారు. నాకు చాలా నచ్చింది. నెక్స్ట్ వచ్చే సంవత్సరాలు కూడా వద్దాం అనుకుంటున్నాను.
ఈ చిల్డ్రన్స్ క్లబ్ చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన కానీ అన్ని విద్యలు నేర్పిస్తున్నారు. ఇక్కడికి వచ్చినాక అన్ని బాగున్నాయి నాకు. ఈ ఆఖరిసారి కూడా వచ్చిన కానీ ఇక్కడ అన్ని నేర్పించారు. Vedic maths, funny maths, craft అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది.